Kakinada జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో పవిత్ర కార్తీక మాసంలో మూడో సోమవారం పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి ప్రాంతఃకాలంలో సుప్రభాత సేవ, బిల్వార్చన, పుష్పసేవ, ఉదయం తొమ్మిది గంటలకు ఇరవై ఒక ద్రవ్యాలతో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరిపిన అనంతరం స్వామివారికి అన్నంతో అభిషేకించి ఆ అన్నాన్ని వచ్చిన భక్తులందరికీ ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మహాన్నదాన కార్యక్రమంలో వితరణ చేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి చిల్లంగితో పాటు పరిసర గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో రావడంతో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తగిన ఏర్పాట్లు చేశారు. సాయంత్రం దీపోత్సవం, ఆకాశ దీప పూజ, పంచహారతి మొదలు కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ.
అమ్మ వచ్చా, బాగానే వచ్చారు.
అదే తాతయ్య గారు ఇంటికి వెళ్ళిపోయారండి.
మీరు భోజనం చేశారు లేదా?